ప్రియ సహోదరి సహోదరులు, ఈ తప్పిపోయిన కుమారుని మీరు చూడండి, తండ్రికి దూరంగా వెళ్ళిపోయాడు, పట్టుకెళ్ళినవన్నీ తగిలేసుకున్నాడు. ఆ తరువాత ఆవిరైపోయినప్పుడు వెంటనే తండ్రి దగ్గరకు వచ్చేస్తే బాగుండేది, రాలా. ఆ రాత్రి పాపంలో పడినప్పుడు దావీదు వెంటనే పశ్చాత్తాప పడితే బాగుండేది, ప్రభు పాదాలు పట్టుకుంటే బాగుండేది, పట్టుకోలా. జాగ్రత్త, తప్పు చేసిన ప్రతి ఒక్కరూ ఆ తప్పు ఎంత తీవ్రమైనదైనా, ఎంత భయంకరమైనదైనా, ఎంత నీచమైనదైనా, ఎంత అసహ్యకరమైనదైనా ఆ తప్పు దేవుని దగ్గరకు వచ్చి పశ్చాత్తాపంతో ఎంత త్వరగా ఒప్పుకుంటే అంత మంచిది. సైతాను వచ్చి అంటాడు, ఏ ముఖం పెట్టుకుని వెళ్తావు దేవుని దగ్గరికి? ఏ ముఖం పెట్టుకుని వెళ్ళి దేవునికి చెప్తావు నువ్వు చేసిన పాపాన్ని? ఆయన అసహించుకుంటాడు, చీకొడతాడు, చేదరించుకుంటాడు అని ఒకవేళ సైతాను చెప్తున్నట్లయితే నమ్మకండి. ఎందుకని? దేవునికి నువ్వు వెళ్ళి నువ్వు చేసిన పాపాన్ని చెప్తేనే ఆయనకు తెలుస్తుందా? లేకపోతే ఆయనకి తెలియదా? ప్రియ సహోదరి సహోదరులు, నీ హృదయంలో లేక నీ మనస్సులో లేక నీ మెదడులో నీకు తలంపు రాకమునుపే ఎరిగిన వాడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ నోటిలో నుండి ఒక మాట బయటపడక మునుపే ఏం మాట్లాడతావో, ఎంతసేపు మాట్లాడతావో, ఎన్ని మాటలు మాట్లాడతావో అన్నీ తెలిసినవాడు. అన్నీ తెలిసిన దేవుని దగ్గరికి నువ్వు వచ్చి నీ తప్పు చెప్పుకోవడానికి మొహమాట పడ్డం వల్ల మరింతగా ముదిరిపోతుంది నీకు రావాల్సినటువంటి శిక్ష. సైతాను మాట నమ్మకు. వాడు అంటాడు, ఇలాంటి వాడు ఇలాంటి పాపం చేయొచ్చా? నీలాంటిది ఇలాంటి తప్పు చేయొచ్చా? ఒకవేళ ఇంత తప్పు చేసిన తర్వాత నువ్వు వెళ్తే దేవుడు క్షమిస్తాడా? నిన్ను రాణిస్తాడా అని ఒకవేళ సైతాను నీకు ఇలాంటి లేనిపోని పనికి మాలిన ఆలోచనలు పెట్టినట్లయితే వాడిని నమ్మకండి. ఎందుకంటే వాడు అబద్ధికుడు. నిన్ను ప్రాణంగా ప్రేమించే దేవుని మీదే నీకు అనుమానం తీసుకొచ్చేటటువంటి దుర్మార్గుడు. కాబట్టి ప్రియ సంగమా, ఏ రోజు ఎప్పుడైనా ఏ తప్పైనా నువ్వు చేసినట్లయితే, సైతాను పాపంలో నిన్ను పడేసినట్లయితే, పడినవాడు లే పడినవాడు చేయాల్సిన మొట్టమొదటి పనిలో చెప్పండి, లేవడం. పాపంలో పడిన నువ్వు మొట్టమొదటిగా చేయాల్సిన ఏంటో తెలుసా? లేవాలి. వెళ్ళి యేసయ్య పాదాల మీద పడాలి. నీకు ముఖము చెల్లకపోవచ్చు, ఏ విధంగా నేను వెళ్ళాలి అని అనిపించవచ్చు. నన్ను ఎంతగా ప్రేమించి, ఇంతగా దీవించి, ఇంతగా హెచ్చించిన నా దేవుణ్ణి ఇంతగా బాధ పెట్టానే, ఎలా వెళ్ళగలను అని నీకు అనిపించవచ్చు. అలాగే వెళ్ళు, అదే ముఖంతో వెళ్ళు. ఏ ముఖంతో వెళ్తాను బ్రదర్ నేను? నీ ముఖంతోనే వెళ్ళు, ఆ ముఖంతోనే వెళ్ళు. వెళ్ళు, వెళ్ళి ఆయన పాదాల మీద పడితే మంచిది. క్షమిస్తాడంటారా? నీ పశ్చాత్తాపము నిజమైనదైతే నా దేవుని యొక్క క్షమాపణ ఖచ్చితము, అందులో సందేహం లేనే లేదు.